హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వ్లాగ్లో వచ్చేసి నేను టైలరింగ్ సంబంధించి కొన్ని విషయాలు అయితే ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అలాగే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, బ్యాక్గ్రౌండ్లో అయితే నేను చెప్పే మాటలు అయితే కొన్ని వింటూ ఉండండి. అయితే ఇంతకీ ఏంటక్క అని చెప్పేసి అనుకుంటున్నారా? ఏంటి అంటే టైలరింగ్ బిజినెస్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇవాళ చాలా ఉపయోగపడే విషయాలు అయితే చెప్పబోతున్నాను. అలాగే టైలరింగ్ బిజినెస్ని మనం పెంచుకోవాలి అన్నా, ఎక్కువ మంది కస్టమర్స్ రావాలి అన్నా అసలు మనం ఏం చేయాలి, ఎలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనం మన బిజినెస్ అనేది గ్రో చేసుకోవచ్చు, అలాగే ఎలాంటి మార్పులు చేయడం ద్వారా మీ బిజినెస్ని మంచి లెవెల్కి తీసుకెళ్ళొచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు వివరంగా తెలుసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మనం ఈరోజైతే చిన్నగానే వ్లాగ్ అయితే షూట్ చేస్తానండి. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి నేనైతే ఇంట్లో వంట పనులు అయితే చేస్తున్నాను. అయితే ఈరోజు నేను ఎందుకు ఈ టాపిక్ తీసుకున్నాను అంటే మనకి కొత్త కొత్త కస్టమర్స్ అయితే వస్తున్నారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. దానివల్ల ఏంటంటే మన బిజినెస్ అనేది ఎక్కువ అవుతుంది, బిజినెస్ పెరుగుతుంది. కానీ ఒక్కొక్కసారి మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి. హెల్త్ కొంచెం సఫర్ అవుతూ ఉన్నదనమాట. ఈరోజు మన షాప్కి అయితే మళ్ళీ ఒక కొత్త కస్టమర్ అయితే వచ్చారనమాట. ఇంతకీ వాళ్ళు ఏమేమి తెచ్చారు ఏంటనేది నేను లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను, చూడండి. మనం మంచిగా కుట్టామనుకోండి మన దగ్గరికి కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. అయితే టైలరింగ్ బిజినెస్ మనం అంటే టైలరింగ్ బిజినెస్లో కస్టమర్స్ ఎక్కువ రావాలి అన్న కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే గుర్తుంచుకోవాలి. అయితే ముందుగా మన స్టిచ్చింగ్ క్వాలిటీ అనేది చాలా బాగుండాలండి. బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ బ్లౌజ్ ఫినిషింగ్ కానీ నీట్గా ఉండాలి. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉండాలి. అలాగే పైపింగ్ వేసినా కూడా లేదా హుక్స్ బటన్స్ అన్నీ కూడా మనకి సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని కస్టమర్స్కి ఇచ్చే ముందే మనం ఇవన్నీ కూడా చూసుకోవాలన్నమాట. అలాగే కస్టమర్స్ ఇచ్చే క్లాత్లను బట్టి మనం దానికి ఎలాంటి మోడల్స్ అంటే ఎలాంటి మోడల్స్ ఇచ్చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది కస్టమర్స్కి తెలియకపోయినా వాళ్ళకైతే మనం వివరించాలన్నమాట. అలాగే సమయానికి ఖచ్చితంగా మనం కస్టమర్లకి బ్లౌజులు అనేది రెడీ చేసి ఇచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడు వాళ్ళకి మన పైన నమ్మకం అనేది ఉంటుంది. అలా నమ్మకం ఉండడం వల్ల ఏంటంటే మన షాప్కి అయితే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఈ రేట్స్ తీసుకునే విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే తక్కువ రేటు అంటే తక్కువ ప్రైస్ పెట్టినా కూడా నష్టమే, అలా అని ఎక్కువ పెట్టినా కూడా కస్టమర్స్ అనేవాళ్ళు రారు. అందుకే ఎప్పుడైనా రీజనబుల్గా ఉండేటట్టు చూసుకోవాలి. మనకి నష్టం రాకూడదు, అలాగని వాళ్ళకి నష్టంగా అనిపించకూడదు. అలా మనం రేట్ అయితే ఫిక్స్ చేసుకోవాలి. అలాగే మనం రెగ్యులర్ కస్టమర్లకి కొన్ని కొన్ని ఆఫర్స్ అయితే ఇస్తూ ఉండాలి. మీ అందరికీ చెప్పాను కదా, నేనైతే రెగ్యులర్ కస్టమర్స్కి ఒక 20నో 20నో లేదా ఒక 50 లోపు కూడా నేను తగ్గిస్తూ ఉంటాను అనమాట. అలా మనం అప్పుడప్పుడు ఆఫర్స్ అయితే ఇవ్వాలి. ఒకవేళ పండగలప్పుడు అలా పెళ్ళిళ్ళ సీజన్స్ అప్పుడు అయితే కొంచెం మనకి బ్రైడల్ బ్లౌజులపై అట్లాంటప్పుడు కొంచెం తక్కువ చేసి అమౌంట్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఏంటంటే తక్కువ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఒక ఫీలింగ్ అయితే వచ్చి వాళ్ళు హ్యాపీనెస్తో మన దగ్గరికి వస్తూ ఉంటారనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కస్టమర్లతోని మాత్రం మనం మంచిగా మాట్లాడాలి, అది చాలా ముఖ్యము. వాళ్ళు సాటిస్ఫై అయితేనే మన దగ్గరికి వస్తారనమాట. మనం ఎలా పడితే అలా మాట్లాడితే, ర్యాష్గా మాట్లాడినా కస్టమర్స్ అనే వాళ్ళు మాత్రం అస్సలు రారు. అయితే వాళ్ళ ఇష్టం వచ్చినట్లే వాళ్ళకి బ్లౌజ్ అయితే డిజైన్ చేసి ఇవ్వాలి, అప్పుడే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మనకు నచ్చిన డిజైన్స్ అయితే మనం ఎప్పుడు పెట్టకూడదు. వాళ్ళకు ఒకవేళ తెలియని వాళ్ళు కొంతమంది వస్తారనమాట, మీరే చెప్పండి ఏదైనా డిజైన్ ఏదైనా మోడల్ చెప్పండి అంటే అప్పుడు చెప్పాలన్నమాట. అప్పుడు చెప్పి వాళ్ళకి నచ్చినట్టు దాంట్లో కూడా మనం ఒక 4-5 చూపిస్తే దాంట్లో వాళ్ళకి ఏది బాగా సూట్ అవుతుంది అనేది వాళ్ళకి అనిపిస్తే అది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ మోడల్ అయితే కుట్టాలి.
అలాగే ఈ మధ్యకాలంలో అయితే సోషల్ మీడియాని ఉపయోగించుకోవడం వల్ల కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కువగా పెరుగుతున్నారండి. ఎగ్జాంపుల్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ సంబంధించిన రీల్స్ కానీ లేదా వీడియోలు కానీ పోస్ట్ చేయడం వల్ల, లేదా వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి మీ కొత్త డిజైన్లు కానీ లేదా ఆఫర్స్ షేర్ చేయడం వల్ల, ఫేస్బుక్లో కొంచెం యాడ్స్ పెడితే కూడా చాలామందికి మీ షాప్ గురించి తెలుస్తుంది. అది కూడా ఒక బెస్ట్ ట్రిక్ అనమాట. అలాగే మీ స్టిచ్చింగ్ బిజినెస్కి ఇతర టైలరింగ్ షాప్ల కంటే కూడా కొంచెం ప్రత్యేకంగా ఉండాలి. ఎలా అంటే బ్రైడల్ బ్లౌజుల వర్కులు కానీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీ, ఇలా అరి వర్క్ ఇలాంటి సర్వీసులు అయితే ఇస్తూ ఉండాలి. మనం బడ్జెట్ ఫ్రెండ్లీ స్టిచ్చింగ్ అయితే ఉండాలన్నమాట. ఎక్స్ప్రెస్ డెలివరీ, హోమ్ డెలివరీ వంటి సేవలు అందించడం వల్ల కొత్త కస్టమర్లు అయితే పెరుగుతూ ఉంటారు. కానీ ఇది కొంతవరకు మనకి సూట్ అవుతుంది, సూట్ కాదు. కాబట్టి ఇది స్కిప్ చేసేసేయండి. కొంతమందికి యూజ్ అవుతుంది, కొంతమందికి యూజ్ కాదు. అలాగే మనం ఒకవేళ కస్టమర్స్ వేసుకున్నాక డ్రెస్లను కూడా మనం పోస్ట్ చేయడం వల్ల కూడా ఇంకొంతమందికి ఇష్టం అనేది పెరుగుతుంది అనమాట, ఇలా బాగా స్టిచ్ చేశారు అని చెప్పేసి. కాబట్టి మీ దగ్గర బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళు సంతృప్తిగా ఉంటే వాళ్ళు వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తారనమాట. అలా కూడా మన దగ్గర కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతారు. ఇలా చాలా చెప్పుకుంటా పోతే చాలా చాలా ఉంటాయండి. అలాగే మీ దగ్గర ఎలాంటి డిజైన్లు చేయగలమో చూపించడానికి కొన్ని బ్లౌజులను షాప్లో ఉంచితే ఇంకా మంచిది. నేనైతే పెట్టలేదండి ఈ మధ్యకాలంలో, అయితే ఇవి ఎక్కువగా పెట్టుకోవట్లేదు. కానీ మనం పెట్టుకుంటే ఇంకా మంచిగా కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతూ ఉంటారు. స్టిచ్చింగ్ పూర్తయిన తర్వాత కస్టమర్కి నచ్చిందా లేదా, ఇంకేమైనా మార్పులు కావాలా అనేది ఒకసారి అడగండి. వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించడం వల్ల ఏంటంటే ఇది మనకి మంచిగా గ్రోకి ఉపయోగపడుతుంది అనమాట.
Hi friends, welcome back to our channel. ఈరోజు కస్టమర్ అయితే ఇప్పుడే వచ్చారనమాట. ఈ కస్టమర్ అయితే ఇవి తీసుకొచ్చారు.
అలాగే చెప్పాను కదండి, నేనైతే కస్టమరు బ్లౌజులు అంటే డ్రెస్సులు ఇవి చెప్పాను కదా, కొత్త కస్టమర్స్ ఇవే అనమాట.
ఇదైతే ఫ్రాక్ కాటన్. కాటన్ క్లాత్ సేమ్ ఇలా లేయర్స్ టైపు ఫ్రాక్ అయితే కుట్టాలి.
చూసారు కదా, ఇవన్నీ కూడా వాళ్ళు తెచ్చారనమాట.
3 లేయర్స్ టైపు ఇది ఎలా ఉండాలి.
నేను లాస్ట్లో అయితే డైరెక్ట్ వీడియో అయితే పెట్టాను.
అలాగే మోడల్ కూడా హ్యాండ్స్ ఇలానే పఫ్ పెట్టేసి ఎలాస్టిక్ పెట్టుకున్నారు.
ఇవన్నీ టిప్స్ పాటిస్తే మీరు మీ టైలరింగ్ బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు.
3 లేయర్స్ 1 2 3.
కస్టమర్స్ అనేవాళ్ళు రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటారు.
ఇది వచ్చేసి ఇట్లా.
కస్టమర్లను ఆకర్షించడానికి మాత్రం మంచి క్వాలిటీ అంటే టైము, మంచి కమ్యూనికేషన్ అయితే చాలా ముఖ్యమండి.
నెక్స్ట్ ఇది టాపు బాటము.
ఇవాళ చెప్పిన టిప్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను.
టాప్ వచ్చేసి సైజ్ సేమ్ ఇలానే, ఇది కూడా నేను కుట్టింది కస్టమర్కి.
మీకు ఏమైనా ఇంకా నచ్చకపోతే ఖచ్చితంగా కమెంట్స్ చేయండి.
అండ్ బాటమ్ వచ్చేసి సేమ్ ఇదే టైపు, ఇవి రెండు.
ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీటిని ఫాలో అయ్యి మీ అనుభవాన్ని కూడా నాతో పంచుకోండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం.
అండ్ అలాగే ఇవి రెండు బ్లౌజ్.
అయితే ఇప్పుడు అసలు వీళ్ళు ఏమేమి కుట్టమన్నారు ఏంటి అనేది నేను చెప్తానండి.
అలాగే ఈ ఫ్రాక్ కూడా మొన్న రీసెంట్గా నేను కుట్టాను.
అయితే చెప్పాను కదండి, కస్టమర్స్ అనేవాళ్ళు మన దగ్గరికి వస్తూ ఉండాలి, వాళ్ళు వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తూ ఉండాలి అంటే ఖచ్చితంగా మనం చేయవలసిన పని ఏంటంటే కస్టమర్ సాటిస్ఫైడ్ అనమాట.
సారీ, హ్యాండ్స్ వచ్చేసి ఇలా పెట్టేసి చూసారా, ఇలా హ్యాండ్స్ పెట్టేసి ఇలా పైన పఫ్ వస్తుంది ఇట్లా.
అలా చేయాలి.
ఇది కటింగ్ కూడా వేరేలాగా ఉంటుంది.
ఇదిగోండి, ఇదైతే మొన్న స్టిచ్ చేసిన డ్రెస్ అనమాట. ఇది బ్లౌజ్ సారీ డ్రెస్ స్టిచ్చింగ్ అనేది పెడదాం అనుకున్నాను మన టైలరింగ్ ఛానల్లో, కానీ పెట్టలేకపోయాను.
ఈ విధంగా కింద ఒక లేయర్ వస్తుంది, చిన్న లేయర్, తర్వాత మిడిల్లో పెద్ద లేయర్.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా మోడల్ హ్యాండ్స్ పెట్టాను.
సేమ్ ఇదే మోడల్ మొన్న కుట్టాను. మళ్ళీ సేమ్ కలర్ తీసుకున్నారు, ఈ కలర్.
ఇవి మన దగ్గర తీసుకున్న కట్ సారీస్ అనమాట. మన దగ్గర షాప్లో అయితే కట్ సారీస్ ఇలాంటివి అయితే సేల్ చేస్తూ ఉంటాం కదా, చాలా వరకు సేల్ అయిపోయినాయి అనమాట.
ఇది సేమ్ ఈ మోడల్లో కుట్టాలి. ఇది కట్ సారీస్, ఇది మన దగ్గర తీసుకున్నారు. ఎవరికైనా కావాలంటే కమెంట్స్లో షేర్ చేయండి, నేను పంపిస్తాను.
ఇంకా ఇవన్నీ కూడా చూపిస్తూ మీకు అసలు ఏ మోడల్ కుట్టమన్నారు ఏంటి అసలు అనేది నేను చెప్తున్నాను అనమాట.
ఇది మన దగ్గర తీసుకున్న శారీలే, ఇది సేమ్ ఈ మోడల్ కుట్టమన్నారు. అండ్ ఇది వచ్చేసి మన దగ్గర తీసుకున్నది.
ఇవి కూడా వైట్ శారీస్ వచ్చేసి మన దగ్గర తీసుకున్నారు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. నేను కూడా ఒకటి జాయిన్ చేసుకొని ఫాల్ కూడా వేసుకున్నాను. వీలైతే ఉగాది రోజు అయితే కట్టుకుందామని చూస్తున్నాను. శారీ అయితే ఎలా ఉందనేది నేను ఉగాది రోజు కట్టుకున్న తర్వాత చెప్పండి. దీని మీద ఏ బ్లౌజ్ అయినా సెట్ అవుతుందండి. అంటే దాని మీద చిన్న చిన్న డాట్స్ లాగా ఉన్నాయి కదా, కలర్స్ అనేది ఉన్నాయన్నమాట. 2-3 కలర్స్ ఉన్నాయి. దాంట్లో ఏది బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. అంటే గ్రీను, పింక్, బ్లూ అట్లా ఉన్నాయన్నమాట. అలా ఏ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అసలు నేను కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది ఉగాది రోజు అంటే సండే రోజు ఉగాది వస్తుంది కదా, ఆ రోజు అయితే నేను కట్టుకుంటాను శారీ అయితే. ఆల్రెడీ ఫాల్ కూడా స్టిచ్ చేసి పెట్టుకున్నాను. అంటే మధ్యలో జాయింట్ వస్తుంది కదా, అది జాయింట్ చేసేసి దానికి ఫాల్ అయితే వేసేసుకున్నాను. దానికి బ్లౌజ్ ఏది వేసుకోవాలనేది ఇంకా ఆలోచిస్తున్నాను. లేదు అంటే సాటర్డే రోజైనా ఒకరోజు వీలైతే బ్లౌజ్ ఏదైనా కుట్టుకుంటాను, లేదంటే ఏదైనా ఉన్న బ్లౌజ్ మ్యాచ్ అయితే వేరే బ్లౌజ్ అయితే వేసేసుకుంటాను. ఇంకా దానికి బ్లౌజు నేను బ్లౌజులు కుట్టుకోవాలన్నా కూడా నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే ఉగాది కదా, కస్టమర్స్ అయితే ఫుల్గా వస్తున్నారు కాబట్టి, వర్క్ అయితే ఫుల్గా ఉంది కాబట్టి నాకు అసలు టైం సరిపోవట్లేదు. ఇక నా బ్లౌజ్ నేను కుట్టుకుంటానా లేదో తెలియదు. ఇది అనమాట. ఇంతకీ దీంట్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది నేను ఇది వాయిస్ పెట్టాను, కానీ డైరెక్ట్గా మాట్లాడాను, కానీ కొన్ని అంటే మైక్ ప్రాబ్లం వల్ల వినపడలేదు. ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను అసలు ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అనేది, అంటే ఏమేమి తెచ్చారు కస్టమర్స్ అని.
Hi friends, welcome back to our channel. ఈరోజు కస్టమర్ అయితే ఇప్పుడే వచ్చారనమాట. ఈ కస్టమర్ అయితే ఇవి తీసుకొచ్చారు. ఇదైతే frock same cotton cloth same ఇలా లేయర్స్ టైపు ఫ్రాక్ అయితే కుట్టాలి. 3 లేయర్స్ టైపు ఇది ఎలా ఉండాలి. అలాగే మోడల్ కూడా హ్యాండ్స్ ఇలానే పఫ్ పెట్టేసి ఎలాస్టిక్ పెట్టుకున్నారు. 3 లేయర్స్, 1 2 3. ఇది వచ్చేసి ఇట్లా. నెక్స్ట్ ఇది టాపు బాటము. టాప్ వచ్చేసి సైజ్ సేమ్ ఇలానే, ఇది కూడా నేను కుట్టింది కస్టమర్కి. అండ్ బాటమ్ వచ్చేసి సేమ్ ఇదే టైపు, ఇవి రెండు. అండ్ అలాగే ఇవి రెండు బ్లౌజ్. అలాగే ఈ ఫ్రాక్ కూడా మొన్న రీసెంట్గా నేను కుట్టాను. సారీ, హ్యాండ్స్ వచ్చేసి ఇలా పెట్టేసి చూసారా, ఇలా హ్యాండ్స్ పెట్టేసి ఇలా పైన పఫ్ వస్తుంది ఇట్లా. ఇది కటింగ్ కూడా వేరేలాగా ఉంటుంది. ఈ విధంగా కింద ఒక లేయర్ వస్తుంది, చిన్న లేయర్, తర్వాత మిడిల్లో పెద్ద లేయర్. సేమ్ ఇదే మోడల్ మొన్న కుట్టాను. మళ్ళీ సేమ్ కలర్ తీసుకున్నారు, ఈ కలర్. ఇది సేమ్ ఈ మోడల్లో కుట్టాలి. ఇది కట్ సారీస్, ఇది మన దగ్గర తీసుకున్నారు. ఎవరికైనా కావాలంటే కామెంట్స్లో షేర్ చేయండి, నేను పంపిస్తాను. ఇది మన దగ్గర తీసుకున్న శారీలే. ఇది సేమ్ ఈ మోడల్ కుట్టమన్నారు. అండ్ ఇది వచ్చేసి మన దగ్గర తీసుకున్నది.
ఇంతకుముందు చెప్పాను కదా, ఇది వచ్చేసి మన దగ్గర తీసుకున్న కట్ శారీ నేను అనమాట.
దీన్ని అంబ్రెల్లా ఫ్రాక్ లాగా అయితే స్టిచ్ చేయమన్నారు. అయితే ఏంటంటే ఒక్కసారి అయితే ఇది అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కాదు, ఎందుకంటే ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా. ఎందుకంటే ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట కింద, కాబట్టి మనకి ఫుల్ సర్కిల్ రావాలి అంటే కొంచెం క్లాత్ అయితే ఎక్కువ పట్టిద్ది కదా అని చెప్పేసి చెప్పాను. దానికి సిస్టర్ అయితే 2 కట్ శారీస్ అయితే తీసుకున్నారు. ఇంకా అవే అనమాట. అసలు ఏ డ్రెస్కు ఏమేమి మెజర్మెంట్స్ ఇచ్చారు అంటే ఏమేమి డిజైన్స్ పెట్టమన్నారు, అలాగే ఏం చేంజెస్ చేయమన్నారు, హ్యాండ్స్ ఎలా, నెక్ ఎలా, ఇవన్నీ కూడా నేను కార్డ్స్లో అయితే రాసుకున్నాను. ఈ కార్డ్స్ కూడా ఎప్పుడైనా యూజ్ అవుతాయి కాబట్టి మనం ఫాల్స్ వేసిన వేగ మిగిలిన ఈ అట్ట ముక్కలని ఖచ్చితంగా దాచిపెట్టుకుంటే మనకి ఇలా బిల్స్ వేయడానికి కానీ, ఇలా మెజర్మెంట్స్ రాసుకోవడానికి కానీ, వాళ్ళు చెప్పిన కస్టమర్స్ చెప్పిన మాటలు రాసుకోవడానికి కానీ మనకు బాగా యూజ్ అవుతాయి. ఇలా మొత్తానికైతే నేను ఏ కస్టమర్స్ అయినా కూడా చెప్పిన వెంటనే బుక్లో రాసుకుంటాను. తర్వాత ఇలా కార్డులో కూడా రాసుకొని వాళ్ళ కవర్లో అయితే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి కవర్ ఇది పోయినా కూడా మనకి బుక్లో ఉంటాయి అనమాట. కాబట్టి బుక్లో కూడా రాసి పెట్టుకోవాలి. ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. ఇలాంటి టిప్స్ ఫాలో అయితేనే మనం కస్టమర్స్ చెప్పినట్టు మనం వాళ్ళకి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసి ఇవ్వగలము. కాబట్టి ఇప్పటి నుండి ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. మీకు దీంట్లో ఏది నచ్చినా కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.